ఉదయగిరి నియోజకవర్గం ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని అన్ని ప్రైవేటు పాఠశాలలు కలిసి టీచర్స్ డే సెలబ్రేషన్స్ ను స్థానిక వింజమూరులోని ఎస్వి కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయుల సేవలు మరువలేనివని, మేము ఈ స్థాయిలో ఉన్నామంటే ఉపాధ్యాయుల పాత్ర ముఖ్యమని అన్నారు. ఉదయగిరి నియోజకవర్గం ప్రైవేటు ఉపాధ్యాయులకు అండగా ఉంటామన్నారు. విద్యార్థులకు కమ్యూనికేషన్ స్కిల్స్ పై అవగాహన పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు తెలియజేశారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో కలిగిరి సీఏ వెంకటనారాయణ, అపుస్మా యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
32 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ 5న గవర్నమెంట్ టీచర్స్కి మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ అవార్డ్స్ ఇవ్వడం అన్నది ఆనవాయితీగా వస్తూ ఉంది. సో దానికి సంబంధించి గవర్నమెంట్ జాగ్రత్తలు తీసుకొని సెలక్షన్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రైవేట్ టీచర్స్ సుమారుగా గవర్నమెంట్ టీచర్స్ ఎంతమంది ఉన్నారు, ప్రైవేట్ టీచర్స్ కూడా రాష్ట్రంలో అంతమంది ఉంటారు. కానీ వీళ్ళు అందరూ కూడా కోరుకునేవారు, ప్రైవేట్ టీచర్స్ కూడా ఒక గౌరవం ఉండాలి, గుర్తింపు ఉండాలి అని చాలా కాలంగా ఆలోచించేవారు. ఇలాంటి ఆలోచనతోనే పుట్టింది అపుస్మా. అంటే ఈ అపుస్మా అన్నది స్టేట్లో ఉండే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ ఒక యూనిట్గా తయారు కావడం. సుమారుగా రాష్ట్రంలో 10,000 ప్రైవేట్ స్కూల్స్ ఉంటే అందులో 8,000 ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కలిసి ఈ అపస్మాగా ఏర్పడ్డాయి. ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విషయమనే చెప్పచ్చు. ఇన్ని ప్రైవేట్ స్కూల్స్ ఒక్కటిగా ఉండడం అన్నది ఈ రోజుల్లో ఎక్కడైనా కూడా నేను బాగుండాలా, మిగతా వాళ్ళతో నాకేం పని అనుకునే సందర్భాలే కనపడతాయి. కానీ అపస్మాలో ఎవరిని కదిలించినా కూడా నేను బాగుండాలి, అన్ని ప్రైవేట్ స్కూల్స్ బాగుండాలి అని కోరుకునే ఒక గొప్ప లక్షణం అపస్మాలో కనపడుతుంది. వీరందరూ కూడా ఇప్పుడు సుమారుగా ఉదయగిరిలో 19 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఈ 19 ప్రైవేట్ స్కూల్స్ ఒకటిగానే ఉంటారు, ఒకే మాట మీద ఉంటారు, అందరూ బాగుండాలా అని కోరుకుంటారు. ఇటు జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మీటింగులు పెట్టినప్పుడు కూడా ప్రధానంగా ఆత్మకూరు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక తాటి మీద వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. అయితే ఈ ఆత్మకూరు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళకి జిల్లా స్థాయిలోనే కాదు రాష్ట్ర స్థాయిలో కూడా ఒక మంచి పేరు ఉంది, ఒక మంచి హోదాలు కూడా ఇక్కడ ఉండే వాళ్ళకి ఇచ్చారు. ఎందుకంటే డెడికేటెడ్గా పనిచేస్తారు వీరందరూ అనే ఆలోచనతో ఈ ఆత్మకూరు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కూడా రాష్ట్ర స్థాయి అపుస్మా ఇవ్వడం జరిగింది. సో అలాంటి ఒక మంచి మనసున్నటువంటి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో మీరు టీచర్స్గా పనిచేయడం కానీ అందులో చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా ఒక అదృష్టమని అనుకుంటాను. అయితే మేము చదువుకునేటప్పుడు ఒకలాగా ఉన్నాయి రోజులు, ఇప్పుడు ఇంకొకలాగా ఉన్నాయి. అప్పుడు టీచర్స్ అంటే ఒక గౌరవం ఉండేది. టీచర్స్ ఒక దెబ్బ కొట్టినా కూడా పిల్లలు భయపడేవాళ్ళు. పేరెంట్స్ కూడా నువ్వేం తప్పు చేయిందే అయ్యవారు కొట్టుంటాడని పేరెంట్స్ కూడా పిల్లల్ని దండించేవారు. కానీ ఈరోజు అలా లేదు. కరస్పాండెంట్స్ పరిస్థితి కానీ టీచర్స్ పరిస్థితి కానీ పిల్లల్ని ఏదైనా అంటే ఆ మరుక్షణం నుంచి భయం, ఎంతమంది గొడవకు వస్తారు, ఎంతమంది తగదాకు వస్తారా అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మరి పల్లెల్లో అయితే ఆ ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. అందుకనే పిల్లల్లో ఈరోజు గొప్ప టాలెంట్స్ ఉన్నాయి, స్కిల్స్ విపరీతంగా ఉన్నాయి. మనలో అయితే ఒక ఆలోచన శక్తి పరిమితంగా ఉండేది. కానీ ఈరోజు పిల్లలు చాలా సూపర్ ఫాస్ట్గా ఉండగలుగుతున్నా కూడా ఈ పెద్దలంటే భయం కానీ గౌరవం కానీ, తప్పు చేస్తే ఎవరైనా ఏమైనా అంటారేమోనని ఆలోచన లేనందువల్ల ఈరోజు అంత శక్తి ఉండి కూడా, అంత స్కిల్స్ ఉండి కూడా పిల్లలు ప్రయోజకులు కాకుండా పోతా ఉన్నారు. అంటే ప్రధానమైన కారణం స్కూల్ లెవెల్లో వాళ్ళకు ఒక భయం లేకపోవడం, ఎవరైనా ఏదైనా అంటారని ఆలోచన లేకుండా పోవడం. అయితే దురదృష్టవశాత్తు అందరూ కూడా పిల్లల్ని ఏమీ అనొద్దు ఏమీ అనొద్దు అని వాళ్ళ ముందే చెప్పడం వల్ల పిల్లల్లో మరీ విచ్చలవిడితనం పెరిగిపోతూ ఉంది. దాన్ని చూస్తే అయితే భయము బాధ కలుగుతుంది, సమాజం ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందో, పిల్లల్లో ఇంత టాలెంట్ ఉన్నా కూడా వీళ్ళు సరైన విధానంలో వెళ్ళట్లేదు అని. అయినప్పటికీ కూడా మనం చేయగలిగింది ఏం లేదు. సమాజం అంతా ఎలా ఉంటుందో అలా వెళ్ళడమే తప్ప నేను ప్రత్యేకంగా వెళ్తాను అంటే మనం ఆ సమాజంలో ఉండలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పిల్లల్ని మంచి మాటలతోనే మనం చక్కగా చెప్పుకుంటూ వారి భవిష్యత్తు గురించి ఒక ఆలోచనని కలిగింపజేసి మనము అదే దోవలో వెళ్ళడమే తప్ప. అయితే ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి ఇంకొక పరిస్థితి కూడా ఉంది.